నమస్తే, welcome to focus. సూదులు గుచ్చితే స్లిమ్ అయిపోతారా? వర్కౌట్ లేకుండానే ఫిట్గా మారతారా? ఇంజెక్షన్లు వేయగానే కొవ్వు కరుగుతుందా? ఓవర్ వెయిట్ ఓవర్ నైట్లో పోతుందా? సూదులతో వచ్చే సైడ్ ఎఫెక్ట్ మాటేంటి? మెడిసిన్ మాఫియా టార్గెట్ ఏంటి? స్లిమ్గా ఫిట్గా కనపడాలి. ఇందుకోసం ఎంతసేపైనా వర్కౌట్లు చేస్తారు, నిత్యం వాకింగ్లు చేస్తారు. అంతేకాదు తినే ఫుడ్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా పొట్ట పెరుగుతూనే ఉంటుంది. దీంతో ఎలాగైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్న కొందరు ఇంజెక్షన్ని గుచ్చుకుంటున్నారు. మరి వీటిలో బరువు తగ్గుతారా? ఈ ఇంజెక్షన్స్తో కలిగే లాభాలేంటి, నష్టాలేంటి?
ఊబకాయులు పెరిగిపోతున్నారా? కేరింగ్గా ఉన్న ఒబేసిటీ లిస్టులో చేరుతున్నారా? పెరుగుతున్న బరువును తగ్గించుకోవడం ఎలా? వెయిట్ లాస్ కు సొల్యూషన్ ఏంటి? ఇంజెక్షన్లు టెంపరరీ రిలీఫా? వాటితో కలిగే అనర్థాలేంటి? వైద్య నిపుణులు ఏమంటున్నారు? ఫిట్గా హెల్దీగా ఉండాలని ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. అయినా బరువు పెరిగిపోతూనే ఉంటారు. క్యాలరీల బర్నింగ్ కోసం ఎంత కేరింగ్ తీసుకున్నా రిజల్ట్ ఉండదు. మరికొందరేమో దొరికిందల్లా లాగించేస్తుంటారు. Tasty tasty food yummy yummy అంటూ లొట్టలేసుకుంటూ తినేస్తుంటారు. కొన్నాళ్లకు ఊబకాయల లిస్టులో చేరిపోతారు. దేశంలో ప్రతి ఎనిమిది మందిలో ఒక్కరు ఒబేసిటీతో బాధపడుతున్నారు అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతోంది. గత కొన్నేళ్లలో ఈ సంఖ్య రెట్టింపయ్యింది. ఇక ఇది పిల్లల్లో అయితే నాలుగు రెట్లు పెరగడం మరింత ఆందోళన కలిగిస్తోంది. ఊబకాయం అనారోగ్యకరమైన జీవనశైలికి సంకేతం. శరీర బరువు పెరిగినప్పుడు శరీరంలోని కొన్ని భాగాలలో అదనపు కొవ్వు పేరుకుపోవడం మొదలవుతుంది. పేరుకుపోయిన కొవ్వు కరిగితే అది శరీరానికి, అందానికి, ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కానీ ఈ కొవ్వును కరిగించడం అంత ఈజీ కాదు. ఎన్ని ఎక్సర్సైజులు చేసినా, డైట్ ప్లాన్ మెయింటైన్ చేసినా పెరిగిన బరువును తగ్గించడం కష్టమే. వ్యాయామం ఎక్కువగా చేస్తున్నా, ఎక్కువ క్యాలరీలు ఖర్చు చేస్తున్నా స్థూలకాయం మాత్రం పెరిగిపోతోంది. ఇది ఇంకొందరు ఎదుర్కొంటున్న విచిత్రమైన పరిస్థితి. ఊబకాయం అనేది మన దేశంలోనే కాదు, ఇప్పుడు గ్లోబల్ ఇష్యూ. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఊబకాయంతో బాధపడుతున్నారు. ఒబేసిటీ కారణంగా స్ట్రోక్, గుండె జబ్బులు, అధిక రక్తపోటు సమస్యలతో ప్రతి ఏటా లక్షలాది మరణాలు సంభవిస్తున్నాయి. రోజురోజుకి తీవ్రతరం అవుతున్న ఒబేసిటీ సమస్యతో ప్రపంచవ్యాప్తంగా ఆందోళన ఎక్కువవుతోంది. ఎంత శ్రమించినా బరువు ఎందుకు పెరుగుతున్నారు? ఇక్కడే అసలు విషయం ఉంది. దీనికి ప్రధాన కారణం వ్యాయామం కాదు, ఆహారపు అలవాట్లే. ఆహార డేటా అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో పరిశోధకులు ఒక స్పష్టమైన సంబంధాన్ని కనుగొన్నారు. చక్కెర పానీయాలు, ప్యాకేజ్ చేసిన స్నాక్స్, రెడీమేడ్ భోజనాల వంటి అల్ట్రా ప్రాసెస్డ్ ఆహారాల అధిక వినియోగం శరీరంలో ఎక్కువ కొవ్వు పేరుకుపోవడానికి దారితీస్తోందని తేలింది. ఈ రకమైన ఆహారాలు సులభంగా జీర్ణమవుతాయి. అంటే శరీరం వీటి నుంచి ఎక్కువ క్యాలరీలను గ్రహిస్తుంది. అంతేకాదు, ఇవి ఆకలి సంకేతాలను దెబ్బతీసి అనవసరానికి మించి తినడానికి దారితీయవచ్చు. ప్రజలు ఎక్కువ క్యాలరీలు ఖర్చు చేస్తున్నప్పటికీ వారు అదే స్థాయిలో ఎక్కువ ఆహారాన్ని, ముఖ్యంగా కొవ్వు నిల్వను ప్రోత్సహించే అల్ట్రా ప్రాసెస్డ్ ఆహారాలను తింటున్నారు. దీని ఫలితమే శారీరక శ్రమ స్థాయిలు ఒకే విధంగా ఉన్నప్పటికీ నడుము చుట్టుకొలత పెరుగుతోంది. స్థూలకాయాన్ని ఎదుర్కోవడానికి కేవలం వ్యాయామాన్ని ప్రోత్సహించడం కాకుండా ఆహార నాణ్యతపై దృష్టి సారించడం అవసరం. స్థూలకాయం పెరగడానికి వారు ఏం తింటున్నారు అనేదే ప్రధాన కారణమనేది పరిశోధకుల మాట. దీర్ఘకాలిక పరిష్కారాల కోసం ఆరోగ్యకరమైన, తక్కువ ప్రాసెస్ చేసిన ఆహారాలను సులభంగా అందుబాటులోకి తీసుకువస్తే తక్కువ తినండి, ఎక్కువ కదలండి అని చెప్పడం కంటే చాలా ప్రభావవంతంగా ఉంటుందని వారు సూచిస్తున్నారు. ఒకసారి వచ్చిన పొట్ట బట్ట పోదంటారు. కానీ ఒబేసిటీని అధిగమించే మార్గాలపై అన్వేషణ సాగుతోంది. ఇప్పటికే కొన్ని ఇంజెక్షన్లు అందుబాటులోకి వచ్చాయి. నిజానికి కరోనా సమయంలో ఇష్టారాజ్యంగా ఫుడ్ ఇంటెక్ పెరిగింది. కనీస వ్యాయామాలు కూడా లేకుండా పూర్తి నిర్లక్ష్యంగా ఉన్నారు చాలా మంది. వెరసి లాక్డౌన్ పూర్తయ్యే లోపల విపరీతమైన బరువు పెరిగిపోయారు. దీంతో ఒకప్పటితో పోలిస్తే దేశవ్యాప్తంగా దాదాపు నలభై శాతం ఒబేసిటీ, అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇందులో బిఎంఐ నలభై దాటిన వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు. పెరిగిన బరువు తగ్గించుకోవడానికి ఈ మధ్య ఇంజెక్షన్ల మీద ఆధారపడుతున్నారు. ఆ ఇంజెక్షన్లను ఇష్టానుసారంగా తీసుకుంటే తీవ్ర నష్టాలు కలుగుతాయని హెచ్చరిస్తున్నారు నిపుణులు.
వాళ్ళకి ఇస్తున్నాం, డయాబెటీస్ లేకున్న వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అయితే ఈ మందులు ఏదో ఊరికే ఒకసారి ప్రిస్క్రిప్షన్ తీసుకొని రొటీన్గా తీసుకోవడం కాదు, డాక్టర్ పర్యవేక్షణలోనే తీసుకోవాలి. And and he needs a continuous monitoring. ఎందుకంటే దాన్ని ఆ మందు ఎట్లా పడుతుంది, డోసెస్ నిదానంగా పెంచడము, మానిటరింగ్ చేయడం అవన్నీ కూడా అవసరమే. It's not just like taking like over the counter. You should under the direction of the guidance of the doctor, the concerned doctor, you should take the money.
ఇటువంటి ఔషధాల వల్ల ఆరోగ్యం దెబ్బతింటుందా అంటే ఏ ఔషధమైనా మంచి చేయాలి అంటే చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉండటం సర్వసాధారణమని వైద్యులు స్పష్టం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో తెలుగు రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా బరువు తగ్గడానికి ఇంజెక్షన్లు వాడకం ఒక్కసారిగా పెరిగిపోయింది. ప్రత్యేకంగా డయాబెటీస్ ఉన్నవారికి మాత్రమే సూచించే G L P one agonists, Mounjaro, Ozempic, semaglutide, Wegovy వంటి ఇంజెక్షన్లను ఇప్పుడు డయాబెటీస్ లేని వాళ్ళు కూడా బరువు తగ్గడానికే విపరీతంగా తీసుకుంటున్నారు. వీటి వల్ల బరువు చాలా త్వరగా తగ్గటంతో పాటు శరీరంలోని కొవ్వు కరిగించడంలో కీలక పాత్ర పోషిస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అందుకే దీనికి క్రేజ్ ఈ మధ్యకాలంలో బాగా పెరిగిందంటున్నారు. ఈ మెడిసిన్స్ అన్ని స్లిమ్ అవ్వడానికి మేజర్ గా ఉపయోగించేవే అనేది డాక్టర్స్ మాట. కరోనా తర్వాత దేశంలో వెయిట్ లాస్ క్రేజ్ పెరగడానికి సెలబ్రిటీస్ సోషల్ మీడియాలో ట్రాన్స్ఫర్మేషన్ రీల్స్ ఎక్కువగా ప్రభావితం చేశాయి. దీంతో యువతలో బరువు తగ్గాలని ఒత్తిడి పెరిగింది.
అంటున్నావు.
ఎక్కడ తింటున్నావు, ఎప్పుడు తింటున్నావు, ఎందుకు తింటున్నావు, ఎలా తింటున్నావు, ఏమేం పదార్థాలు తింటున్నావు, ఇవన్నీ చూసుకోవాలి. ఈ ఐదు పాయింట్స్ మనం గుర్తుపెట్టుకుంటే మైండ్ఫుల్ ఈటింగ్ అంటారు. మైండ్ఫుల్ ఈటింగ్కి ఏ ఎండోక్రినాలజిస్ట్ అక్కర్లేదు, ఏ వెయిట్ లాస్ యూనిట్ అక్కర్లేదు, ఏ హర్బల్ లైఫ్, ఫ్యాట్ డైట్స్ అవి ఇవి ఖర్చు పెట్టే మోంజారో ఇంజెక్షన్స్ అక్కర్లేదు. మైండ్ఫుల్ డైట్కి, మైండ్ఫుల్నెస్ ఇన్ ఈటింగ్కి మొత్తం అందరికీ వర్తిస్తుంది. అది ట్రీట్ చేసే డాక్టర్స్ కూడా ఓవర్ వెయిట్ ఉంటారు. ట్రీట్ చేసే డాక్టర్స్కి ఒబిసిటీ ఉంటుంది, హార్ట్ డిజీజ్ ఉంటుంది, ఫ్యాటీ లివర్ ఉంటుంది, స్మోకర్స్ అవుతారు. మైండ్ఫుల్ ఈటింగ్ లేకే వాళ్ళు మళ్ళీ డాక్టర్సే పేషెంట్స్ అవుతారు.
వెయిట్ లాస్ కి షార్ట్ కట్ మెథడ్ లాగా ఈ ఇంజెక్షన్స్ పనిచేస్తున్నాయని డిమాండ్ విపరీతంగా పెరిగింది. ఈ ఇంజెక్షన్స్ వల్ల ఆకలి విపరీతంగా తగ్గుతుందని, తక్కువ తిన్నా కూడా పొట్ట నిండిన ఫీలింగ్ ఇస్తుందని, తిన్న ఫుడ్ డైజెషన్ ని నెమ్మదిగా చేస్తుందని, బాడీ ఫ్యాట్ బర్నింగ్ స్పీడ్గా జరుగుతుందని అంటున్నారు వైద్య నిపుణులు. దీంతో వారంలో రెండు మూడు కేజీలు కూడా తగ్గే అవకాశం ఉందని టాక్. అందుకే మ్యాజిక్ లాగా పనిచేస్తుందని అందరూ విపరీతంగా ఆసక్తి చూపుతున్నారు.
ఒబిసిటీ పెద్ద ప్రాబ్లం అమ్మ. ఒబిసిటీకి ఇచ్చే ట్రీట్మెంట్స్ ఎన్ని బాధలున్నా, ఎంత ఖర్చున్నా, ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా అవి తక్కువే. ఒబిసిటీ కంటే అవి చాలా తక్కువే. సో ఒబిసిటీతో మనం పడే బాధల కంటే ఒబిసిటీకి వచ్చిన, ఒబిసిటీని తొలగించడానికి వచ్చిన ట్రీట్మెంట్స్కి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ కానీ, కాంప్లికేషన్స్ కానీ, ఖర్చు కానీ, రిస్క్ కానీ చాలా తక్కువనే మనం చెప్పొచ్చు.
ఈ ఇంజెక్షన్లలో G L P one, G I P hormone analogues, Mounjaro weight loss కి ఎక్కువగా వాడుతున్నారు. ఇవి సాధారణంగా బాడీలో హార్మోన్ల సమతుల్యతను దెబ్బతీస్తాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ మెడిసిన్స్ లైఫ్ సేవర్స్ గా కనిపిస్తున్నాయి. కానీ డయాబెటిక్ లేని వాళ్ళు ఈ మెడిసిన్స్ వాడటం వల్ల నేరుగా మెటబాలిక్ సిస్టమ్ ని పూర్తిగా మార్చేస్తుంది. అందుకే బరువు తగ్గడం కోసం ఈ మెడిసిన్స్ ని వాడటం వల్ల పూర్తి స్థాయిలో లాభాలు చేకూరుతాయని నమ్మటానికి వీలు లేదు. నిజానికి వెయిట్ తగ్గడం కనిపిస్తుంది, కానీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటున్నాయి. ముఖ్యంగా వాంతులు, విరేచనాలు, పొత్తి కడుపులో నొప్పి, శరీరం బలహీనంగా తయారవ్వడం, జుట్టు రాలడం, హార్ట్ బీట్లో మార్పులు రావటం, థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అవ్వటం, పీరియడ్స్ లో సమస్యలు రావడం, మానసిక సమస్యలు మొదలవ్వడం వంటి అనేక సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని తెలుస్తోంది. కొంతమంది వైద్యులు ఇవన్నీ పెద్దగా సీరియస్ గా తీసుకోవాల్సిన సమస్యలు కాదని, తాత్కాలికంగా వచ్చిపోయేవే అని కొట్టిపారేస్తున్నారు. కానీ పాశ్చాత్య దేశాలలో ఈ ఇంజెక్షన్ల వల్ల హాస్పిటల్ పాలైన వాళ్లు వందల మంది ఉన్నారని తెలుస్తోంది. మరోవైపు జీవన శైలిలో వస్తున్న మార్పులు అనారోగ్యానికి కారణమవుతున్నాయి. ఇటీవల నిర్వహించిన సర్వేలో మధుమేహం, రక్తపోటు, ఊబకాయం వంటి సమస్యలతో బాధపడే వారి సంఖ్య పెరుగుతుందని తేలింది. వీటిని అధిగమించేందుకు వ్యాయామంతో పాటు ఆహారపు అలవాట్లు మార్చుకోవాలని సూచిస్తున్నారు నిపుణులు.
బరువు తగ్గేందుకు ఇంజెక్షన్లే కదా తీసుకుంటే పోలా అనుకుంటున్నారేమో, కానీ ఇదంత ఈజీ కాదు. ఒకవేళ దొరికినా రేటు మాత్రం దడుచుకునేలా ఉంటుంది. ఒక్కో ఇంజెక్షన్ పదిహేను నుంచి ఇరవై వేల వరకు ఉంటుంది. దీనికున్న డిమాండ్ దృష్ట్యా బ్లాక్ మార్కెట్కి తరలిపోతోంది.
మరోవైపు నకిలీ మందుల్ని తయారు చేసి మార్కెట్లోకి వదులుతున్నారు కేటుగాళ్లు.
ఈ రోజుల్లో ఎక్కువగా ఫేస్ చేస్తున్న హెల్త్ ఇష్యూస్లో వెయిట్ లాస్ ఒకటి. ఒకప్పుడు లావుగా ఉంటే పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. అయినా ఇలాంటి వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు అలా కాదు, ఎక్కడ చూసినా ఊబకాయులే. కొన్నేళ్లుగా ఈ సమస్య అంతకంతకు పెరిగిపోతోంది. సైలెంట్గా అనారోగ్య సమస్యల్లోకి నెట్టేస్తోంది. కేవలం లైఫ్ స్టైల్ మార్చుకోండి అని చెప్పే స్టేజ్ దాటిపోయింది. ఇప్పుడు అందరూ మెడికల్ ట్రీట్మెంట్స్ వైపు చూస్తున్నారు. ఈ క్రమంలో మార్కెట్లోకి వచ్చిన వెయిట్ లాస్ ఇంజెక్షన్లు నిజమైన సొల్యూషనా లేక జస్ట్ టెంపరరీ రిలీఫా అనే చర్చకు తెరతీశాయి. ఓవర్ వెయిట్, ఒబేసిటీ పెరగడం వల్ల type two diabetes, heart problems, ఇతర మెటబాలిక్ డిజార్డర్స్ కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. తక్కువ తినండి, ఎక్కువ కష్టపడండి అనే పాత ఫార్ములా చాలా మందికి వర్కౌట్ అవ్వడం లేదు. అందుకే ఈ సమస్యను ఎదుర్కోవడానికి డాక్టర్లు ఇప్పుడు పవర్ఫుల్ సొల్యూషన్స్ ని వెతుకుతున్నారు. ఈ క్రమంలోనే ఒబేసిటీ ట్రీట్మెంట్లో ఇంజెక్షన్లు గేమ్ చేంజర్గా మారాయి. కానీ వీటి రేట్లు చూస్తే గుండె గుభేలుమంటుంది. మౌంజరో ధర సామాన్యులకు మాత్రం అందుబాటులో లేదు. ఒరిజినల్గా అది పదిహేను నుంచి ఇరవై వేలకు ఇంజెక్షన్ లభిస్తుంది. కృత్రిమ కొరత సృష్టించడంతో ఈ మెడిసిన్ అందుబాటులో ఉండటం లేదు. దీంతో బ్లాక్ మార్కెట్లో దాదాపు ముప్పై నుంచి నలభై వేలకు దొరుకుతుంది. దీన్ని ఆసరాగా తీసుకొని చాలా మంది నకిలీ మందులను తయారు చేసి మార్కెట్లోకి వదులుతున్నారు. అదే లేబుల్, అదే ప్యాకింగ్, సేమ్ టు సేమ్ అలాగే కనబడుతున్నప్పటికీ లోపల మాత్రం కావలసిన మెడిసిన్ ఉండట్లేదు. ఇటువంటి నకిలీ ఔషధాల వల్ల తీవ్రమైన నష్టం జరిగే ప్రమాదం ఉంది. మరోవైపు కొంతమంది సెలబ్రిటీస్ దీన్ని ఎక్కువగా వాడి ట్రెండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మందులను ఆన్లైన్లో కొనుగోలు చేయటం చాలా సమస్యలకు దారితీస్తుందని చెబుతున్నారు. కొంతమంది పెళ్లిళ్ల సమయంలో ఓవర్ వెయిట్ ఉన్నవాళ్లు త్వరగా సన్నబడాలి అనే ఉద్దేశంతో ఇలాంటి మందులను వాడటం వల్ల విపరీతమైన జుట్టు రాలడం, హార్మోన్ల సమస్యలు రావడం, నెలసరి ఆగిపోవడం లాంటి సమస్యలు కూడా తలెత్తినట్టు తెలుస్తోంది.
Diabetes, high cholesterol, high B P, గురక రావటం, స్లీప్ యాప్నియా అంటారు. వాళ్ళు పగలంతా వాళ్ళకి నిద్ర వస్తూ ఉంటుంది, నైట్ ఏమో గురకతో పడుకుంటారు. సో బ్రెయిన్కి ఆక్సిజన్ సరిపోదు, అందువల్ల బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, హార్ట్ అటాక్, స్ట్రోక్ లాంటివి కూడా ఇబ్బందులు కలిగే రిస్క్స్ పెరుగుతాయి. Knee pains, back pains, acid reflux, ఇంకా ఆర్థరైటిస్ అని, ఆస్టియోపోరోసిస్ అని అనేక రకాల ఇబ్బందులు వెయిట్తోనే మనం చాలా ఇబ్బంది పడతాం.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, కేంద్ర ఆరోగ్య శాఖ ఇంజెక్షన్ కు ప్రిస్క్రిప్షన్ ఓన్లీ అని చాలా క్లియర్ గా చెబుతోంది. కానీ ఓవర్ the counter విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. ఆన్లైన్, జిమ్ సెంటర్లలో, ఇన్స్టా పేజీలలో ఎలాంటి నిబంధనలు పాటించకుండా ఈ మెడిసిన్ ని సేల్ చేస్తున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం కఠినంగా ఉండాల్సిన అవసరం ఉందని వైద్యులు అంటున్నారు. వైద్యుల పర్యవేక్షణ లేకుండా ఈ మెడిసిన్స్ వాడటం వల్ల తీవ్రమైన ప్రభావాలు చూపుతాయని హెచ్చరిస్తున్నారు నిపుణులు. వెయిట్ లాస్ అవ్వాలంటే ఆహారపు అలవాట్లలో క్రమశిక్షణ ఉండాలని, రెగ్యులర్గా వ్యాయామం చేయాలని, ఒత్తిడి లేని జీవితాన్ని గడపాలని, ప్రశాంతమైన నిద్ర చాలా అవసరమని వైద్యులు సూచిస్తున్నారు. మన లైఫ్ స్టైల్ని ప్రాపర్గా మెయింటైన్ చేయగలిగితే ఇటువంటి ఇంజెక్షన్లతో పనే లేదని చెబుతున్నారు.
సన్నబడ్డం మంచిదే, కానీ షార్ట్ కట్స్ వెతకడం మాత్రం సరైనది కాదు అని సూచిస్తున్నారు నిపుణులు. ఒక రోజుకి దాదాపుగా ఐదు వందల క్యాలరీలు తగ్గించుకోగలిగితే నెలకి రెండు కిలోలు తగ్గుతారని, ఇది చాలా శ్రేయస్కరమైన తగ్గుదల అని అంటున్నారు వైద్యులు. ఇంజెక్షన్లు, మందులు శరీరంలోని న్యాచురల్ హార్మోన్స్లా పనిచేసే ఆకలికి డైజెస్టివ్ సిస్టమ్ని కంట్రోల్ చేస్తాయి. ఫుడ్ నెమ్మదిగా అరిగేలా చూస్తాయి. అలానే మెదడుకు వెళ్లే ఆకలి సంకేతాలను బ్లాక్ చేస్తాయి. దీంతో కడుపు ఫుల్గా ఉన్న ఫీలింగ్ ఎక్కువసేపు ఉంటుంది. ఇండియన్ ఫార్మా మార్కెట్లో గత ఐదేళ్లలో వీటి సేల్స్ నాలుగు రెట్లు పెరిగాయి. ఇంజెక్షన్ల టెన్షన్ లేకుండా నోటితో తీసుకునే సెమాగ్లూటైడ్ టాబ్లెట్స్ రావడం, లేటెస్ట్ గా టిర్జేపటైడ్ లాంచ్ అవ్వడంతో మెడికల్ సర్కిల్స్ లో వీటిపై ఆసక్తి ఎక్కువయ్యింది. ఒబేసిటీ ట్రీట్మెంట్లో ఇంజెక్షన్లు బెటరా లేక గోల్డ్ స్టాండర్డ్ గా భావించే బేరియాట్రిక్ సర్జరీ బెటరా అనే దానిపై పెద్ద ఎత్తున డిబేట్ జరుగుతోంది. క్లీవ్లాండ్ క్లినిక్ వంటి ప్రముఖ సంస్థల రీసెర్చ్ ప్రకారం పదేళ్లలో సర్జరీతో సుమారు ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం బరువు తగ్గితే మందులతో కేవలం ఆరు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే తగ్గింది. సర్జరీ చేయించుకున్న వారిలో లాంగ్ టర్మ్లో హెల్త్ రిస్కులు కూడా తక్కువగా ఉన్నట్లుగా తేలింది. అయినా ఆపరేషన్ అంటే భయపడే వారికి ఈ మందులు ఆల్టర్నేటివ్గా కనిపిస్తున్నాయి. సింపుల్గా చెప్పాలంటే సర్జరీ అనేది బాడీలో పర్మనెంట్ చేంజ్ తెస్తుంది. కానీ మందుల ఎఫెక్ట్ ఉండాలంటే వాటిని లైఫ్ లాంగ్ వాడాల్సి రావచ్చంటున్నారు నిపుణులు.
ఏం ఫీడ్స్ తీసుకోవాలి, తర్వాత పెరుగుదలలో ఏమేమి వాడాలి, ఆటలు, దాని ప్యూబర్టీలో ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, and everything should be educated. ఒక పాలసీ లాగా కూడా ఉండాలి. ఏదో మనం చెప్తేనే కాకుండా కూడా వాళ్ళకి అవైలబిలిటీ విత్ the policy అట్లాంటివి ఉన్నప్పుడే ఇవన్నీ ప్రివెంట్ చేయగలుగుతాం. లేకపోతే రాను రాను ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు now we are seeing the obesity is increasing like anything.
ఈ ఇంజెక్షన్లు ఎంత ప్రామిసింగ్గా ఉన్నా కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. అన్నిటికన్నా పెద్దది కాస్ట్. నెలకి పదిహేను వేలకు పైగా ఖర్చు పెట్టాలి. వీటిని ఖచ్చితంగా డాక్టర్ సూపర్విజన్లోనే వాడాలని నిపుణులు చెబుతున్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా బ్యూటీషియన్ల దగ్గర ఫేక్ ఆన్లైన్ ఫార్మసీల నుంచి కొనడం చాలా డేంజర్. ఈ ఇంజెక్షన్లు వాడుతున్నప్పుడు మంచి ఫుడ్, ఎక్సర్సైజ్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. లేదంటే ఇవి ఆపగానే మళ్లీ బరువు పెరిగే ఛాన్స్ ఉందని హెచ్చరిస్తున్నారు డాక్టర్లు. ఇలాంటి ఇంజెక్షన్స్ వాడటం వల్ల సన్నబడటం మాట పక్కన పెడితే శరీరానికి శాశ్వతంగా వచ్చే సమస్యలు ఎక్కువగా ఉంటాయని తెలుస్తోంది.
ఇప్పుడంతా మోడ్రన్ లైఫ్, ఉరుకులు పరుగులు జీవితం. అయినా సరే ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఎంతో కొంత టైం కేటాయిస్తున్నారు. కానీ ఒబెసిటీ బాధితుల సంఖ్య పెరుగుతోంది. ఇందుకు ప్రాసెస్డ్ ఫుడ్డే కారణమా? సాంప్రదాయ ఆహారమే తీసుకోవాలా? జీవనశైలిలో మార్పులు, వ్యాయామం చేస్తే బరువుని తగ్గించుకోవచ్చా?
చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలా మంది ఊబకాయం సమస్యతో బాధపడుతున్నారు. కేవలం యాభై ఏళ్లలోనే ఊబకాయం సంఖ్య మూడు రెట్లు పెరిగింది. పిల్లలు, యుక్త వయస్కుల్లోనైతే దాదాపు ఐదు రెట్లు ఎక్కువయ్యిందంటున్నారు నిపుణులు. పరిస్థితి ఇలాగే కొనసాగితే వచ్చే పదేళ్లలో ఊబకాయంతో బాధపడుతున్న వారి సంఖ్య నూట తొంభై కోట్లకు చేరవచ్చని అంచనా.
ఊబకాయం అంటే ఆరోగ్యాన్ని దెబ్బతీసే స్థాయిలో శరీరంలో కొవ్వు పెరిగిపోవడమే. ఇది మధుమేహం, అధిక రక్తపోటు, క్యాన్సర్ల వంటి సాంక్రమికేతర జబ్బులను తెచ్చిపెట్టడమే కాకుండా ప్రత్యేకించి ఊబకాయం ఒక జబ్బు అని చెబుతున్నారు. ఇది ఒకసారి వచ్చిందంటే దీర్ఘకాలంగా ఉండిపోతుందని, తగ్గినా తగు జాగ్రత్తలు తీసుకోకపోతే మళ్లీ మళ్లీ తిరగబెడుతుందని సూచిస్తున్నారు నిపుణులు. అందుకే ముందు నుంచే దీన్ని నివారించుకోవటం, బరువు పెరిగితే తగ్గించుకోవటం, మరీ మితిమీరితే చికిత్స తీసుకోవటం తప్పనిసరి అని సలహా ఇస్తున్నారు వైద్య నిపుణులు. ఊబకాయం తల నుంచి పాదాల వరకు అన్నిటి మీద ప్రభావం చూపుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అధిక బరువు, స్థూలకాయం ఒక్కటేనని అనుకుంటారు చాలా మంది. కానీ అధిక బరువు వేరు, స్థూలకాయం వేరు. అధిక బరువు అనేది శరీరం ఉండాల్సిన బరువు కన్నా ఎక్కువ ఉండడాన్ని సూచిస్తుంది. అదే స్థూలకాయం అయితే ఒక వ్యాధి లాంటిది. ఇది ఉన్న శరీరం అంతటా కొవ్వు చేరుతుంది. దీంతో బరువు ఎక్కువగా ఉంటారు. అధిక బరువు ఉన్నవారికి సాధారణంగా పొట్ట లేదా ఇంకొన్ని చోట్ల మాత్రమే కొవ్వు ఉంటుంది. కానీ స్థూలకాయం అంటే శరీరం మొత్తం కొవ్వు అధికంగా ఉంటుంది. దీంతో ఆయా భాగాలను కదిలించేందుకు ఇబ్బందిగా అనిపిస్తుంది. స్థూలకాయం వచ్చేందుకు అనేక కారణాలు ఉంటాయి. అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటించడం, శారీరక శ్రమ చేయకపోవడం, నిత్యం కంప్యూటర్ ఎదుట లేదా అధిక గంటల పాటు కూర్చొని పనిచేయడం, శరీరంలో ఎలాంటి కదలికలు లేకపోవడం, జన్యు సంబంధమైన సమస్యలు ఉండటం, వంశపారంపర్యంగా స్థూలకాయం సమస్య ఉండడం, మెటబాలిజం దెబ్బతినడం, వయసు మీద పడ్డం, నిద్రలేమి, తీవ్రమైన ఒత్తిడి, థైరాయిడ్ లేదా మహిళల్లో అయితే పీసీఓఎస్ సమస్యలు, డిప్రెషన్ను తగ్గించే మందులను ఎక్కువ రోజుల పాటు వాడడం, పర్యావరణ ప్రభావం వంటి అనేక కారణాల వల్ల చాలా మందికి స్థూలకాయం వస్తుంటుంది. ఇక బాణపొట్ట సమస్య భారతీయుల్లో ఎక్కువని నిపుణులు చెబుతుంటారు. సుఖవంతమైన జీవనానికి బాణపొట్ట ఓ సూచిక అన్న అభిప్రాయం ఉన్నప్పటికీ దీంతో దీర్ఘకాలిక వ్యాధుల ముప్పు పెరుగుతుంది. బాణపొట్టను వైద్య పరిభాషలో అబ్డామినల్ ఒబేసిటీ అంటారు. అంటే పొట్ట చుట్టూ కొవ్వు ఎక్కువగా పేరుకుపోవడం. నిపుణులు చెప్పేదాని ప్రకారం భారతీయ పురుషుల్లో నడుము చుట్టూ కొలత తొంభై సెంటీమీటర్లు, మహిళల్లో ఎనభై సెంటీమీటర్లు దాటితే అబ్డామినల్ ఒబేసిటీ అని భావించాలి. పొట్ట చుట్టూ కొవ్వు ఎక్కువగా ఉన్న వారికి డయాబెటీస్, గుండె జబ్బుల ముప్పు అధికమని ఇప్పటికే పలు అధ్యయనాల్లో తేలింది. భారతీయ పురుషుల్లో పన్నెండు శాతం మంది, మహిళల్లో నలభై శాతం మంది అబ్డామినల్ ఒబేసిటీతో బాధపడుతున్నారు. దీనివల్ల శరీరంలో ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గి డయాబెటీస్, గుండెపోటు, స్ట్రోక్ వంటి వ్యాధుల ముప్పు పెరుగుతోంది. ఈ సమస్యను నివారించేందుకు దక్షిణాసియా వారు వారానికి కనీసం మూడు వందల నిమిషాల పాటు కసరత్తులు చేయాలని గ్లాస్గో యూనివర్సిటీ ఓ పరిశోధనలో తెలిపింది. ధూమపానం, మద్యపానం, ట్రాన్స్ఫాట్ ఆహారాన్ని త్యజిస్తే బాణపొట్టను మరింత సమర్థనీయంగా అడ్డుకోవచ్చనేది నిపుణుల సూచన.
సాధారణంగా స్థూలకాయానికి శారీరక శ్రమ లేకపోవడం ప్రధాన కారణమని చాలా మంది నమ్ముతారు. కానీ డ్యూక్ యూనివర్సిటీ అధ్యయనం ఈ నమ్మకాన్ని సవాల్ చేస్తోంది. ఈ అధ్యయనం కోసం ముప్పై నాలుగు ప్రాంతాల్లోని నాలుగు వేల రెండు వందల మందికి పైగా ప్రజలను పరిశీలించారు. ఆశ్చర్యకరంగా అభివృద్ధి చెందిన దేశాల్లోని ప్రజలు సాంప్రదాయ సమాజాల్లోని ప్రజల కంటే రోజుకు ఎక్కువ క్యాలరీలు ఖర్చు చేస్తున్నారు అని తేలింది. అయినా కూడా వారి శరీరంలో ఎక్కువ కొవ్వు ఉందని నివేదించారు. Proceedings of the National Academy of Sciences లో ప్రచురితమైన ఈ అధ్యయనం వాస్తవ ప్రపంచంలో శక్తి వ్యయాన్ని కొలవడానికి అధునాతన డబుల్లీ లేబుల్డ్ వాటర్ పద్ధతిని ఉపయోగించింది. శరీర పరిమాణాన్ని పరిగణలోకి తీసుకున్నా కూడా సంపన్న దేశాల ప్రజలు సుమారు ఆరు శాతం ఎక్కువ క్యాలరీలను ఖర్చు చేస్తున్నారు అని కనుగొన్నారు. విస్తుపోయే విషయం ఏమిటంటే వారి శారీరక శ్రమ స్థాయిలు అభివృద్ధి చెందుతున్న దేశాల ప్రజల మాదిరిగానే ఉన్నాయి. ఇక్కడ ఫ్రాన్స్ గురించి ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే. ప్రపంచంలో అతి తక్కువ ఒబేసిటీ సమస్య ఉన్న దేశం ఫ్రాన్స్. మరి ఫ్రెంచ్ ప్రజల్లో ఒబేసిటీ ఎందుకు అంత తక్కువగా ఉంది? ఒబేసిటీ నియంత్రణ ఎలా సాధ్యమవుతోంది? ఫ్రెంచ్ ప్రజల్లో ఊబకాయ సమస్య లేకపోవడానికి కారణం వారి సాంప్రదాయ ఆహారమేనట. ఫ్రెంచ్ ప్రజలు చీజ్, పేస్ట్రీలు, వైన్లు, క్రీమ్ సాస్లు ఎంతో ఇష్టంగా తింటుంటారట. అంతేకాదు, ఆహారాన్ని మితంగా తింటారు, చిన్న చిన్న భాగాలుగా తింటారట. దీంతో పాటు వాటి సాంస్కృతిక అలవాట్లు, ప్రభుత్వ విధానాలు, జీవనశైలి ఒబేసిటీని ఎదుర్కోవడంలో కీలకంగా ఉన్నాయి. ఒబేసిటీని అదుపు చేయాలంటే ఆహారపు అలవాట్లు, జీవనశైలిలో మార్పులు, వ్యాయామం వంటివి కీలక పాత్ర పోషిస్తాయని భావిస్తున్నారు. ప్రాసెస్డ్ ఫాస్ట్ ఫుడ్ కు ఫ్రాన్స్ ఫేమస్ అయినప్పటికీ అప్పుడప్పుడు మాత్రమే తింటారు. ఫ్రెంచ్ ప్రజలు వాకింగ్ బాగా చేస్తారు. క్యాలరీలను బర్న్ చేసేందుకు చిన్న చిన్న పనులు చేయడం, ఆరు బయట పని చేయడం వంటివి చేస్తారు. ఇక ఫ్రాన్స్ ప్రభుత్వం కూడా ఒబేసిటీ విషయంలో చాలా కేర్ తీసుకుంటుంది. స్కూళ్లలో ఒబేసిటీని పెంచే సోడా, స్నాక్స్ వెండింగ్ మిషన్లను నిషేధించారు. షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న పదార్థాలపై అధిక పన్ను, పిల్లలకు జంక్ ఫుడ్ యాడ్స్ తగ్గించడం వంటి ప్రజారోగ్య చర్యలు తీసుకుంటోంది. ఊబకాయం అనేది ప్రపంచవ్యాప్తంగా పెద్ద సమస్యగా మారుతోంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ప్రపంచంలో యాభై ఒక్క శాతం అధిక బరువుతో బాధపడుతుంటారని అంచనా. ఊబకాయంపై ముందే అవగాహన వస్తే జీవనశైలి మార్పులతో ఈ ముప్పును అధిగమించవచ్చు అనేది శాస్త్రవేత్తల అభిప్రాయం. మొత్తానికి జీవనశైలిలో మార్పులు చేసుకుంటే ఖచ్చితంగా స్థూలకాయం తగ్గుతుంది. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. హార్ట్అటాక్ బారి నుంచి సురక్షితంగా ఉండవచ్చంటున్నారు నిపుణులు. జీవనశైలి మార్పులకే తొలి ప్రాధాన్యం ఇవ్వాలని సూచిస్తున్నారు. ఆహారం అవసరానికి మించి తినకపోవడం, శరీరంలో పేరుకున్న క్యాలరీలను కరిగించేందుకు వ్యాయామం చేయటం అన్నిటికన్నా ముఖ్యమని అంటున్నారు. ఇవి ఊబకాయాన్ని తగ్గించుకోవడానికి కాకుండా నివారణకు ఉపయోగపడతాయని వివరిస్తున్నారు నిపుణులు.